ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను కిరణ్. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రేపు పదహారవ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన అయితే కొనసాగుతుంది. ఈ సందర్భంగా అధికారులు అయితే ఇక్కడ నన్నూరు టోల్ ప్లాజా వద్ద ఉన్న బహిరంగ సభ అయితే ఏర్పాటు చేస్తాం. మనం ప్రస్తుతం మనం నరేంద్ర మోడీ బహిరంగ సభ ప్రాంగణంలో వద్ద అయితే మనం ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ నరేంద్ర మోడీ గారు ప్రసంగించే సభ కూడా ఇక్కడ ఉంది. భారీ ఎత్తున భారీ సెటప్తో ఏదైతే సభను అయితే ఏర్పాటు చేశారు. మొత్తం నలభై ఎకరాల్లో ఈ ఓన్లీ సభ ప్రాంగణాన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దాదాపు మూడు వందల అరవై ఎకరాల్లో పార్కింగ్, అలాగే మరో నలభై ఎకరాల్లో విఐపి పార్కింగ్, దాదాపు నాలుగు వందల పైన ఎకరాల్లో ఇక్కడ మొత్తం సభ ఏర్పాట్లు అయితే అధికారులు అయితే పూర్తి చేశారు. రేపు జరగబోయే భారీ బహిరంగ సభకి దాదాపు మూడు లక్షల మంది ఇక్కడ హాజరవుతారని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. మొత్తం మీద మూడు లక్షల మంది వచ్చేందుకైతే భారీ సెటప్ అయితే మూడు భారీ సెటప్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మొట్టమొదటిగా మెయిన్ సెటప్ అయితే మధ్యలో మిడిల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రసంగం ఉంటుంది. ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక రెండు భారీ సెటప్లు అయితే ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లతో పునరుద్ధాన ఇంధన ఉత్పత్తి ప్రాజెక్టు, అలాగే కొప్పిర్తిలో రెండు వేల నూట ముప్పై ఆరు కోట్లతో పారిశ్రామిక కేంద్రము, Kothapalli Vizianagaram మధ్య నాలుగు వందల తొంభై మూడు కోట్లతో నాలుగో రైల్వే లేను, అలాగే నూట ఎనభై నాలుగు కోట్లతో పెందుర్తి సింహాచలం నార్త్ స్టేషన్ మధ్య రైల్వే వంతెన, అలాగే మళ్ళీ తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో సబ్బవరం నుంచి షీలానగర్ వరకు పదమూడు కిలోమీటర్ల ఆరు లైన్ల గ్రీన్ హైవే ఫీల్డ్ కూడా ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది.
Check one two testing one two check monitor level all all check check one two testing.
అయితే ఓర్వకల్లో వెయ్యి కోట్ల పారిశ్రామిక వాడ కూడా అభివృద్ధి చెందేందుకైతే మోడీ కృషి చేయనున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇక్కడ దాదాపు మూడు లక్షల మంది ప్రజలు కానీ అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఇక్కడ పాల్గొనేందుకైతే సర్వం సిద్ధమైతే చేశారు. ప్రస్తుతం మనం ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న నరేంద్ర మోడీ శ్రీశైలంకి రానున్నారు. శ్రీశైలంలో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం కర్నూలు సమీపంలోని నన్నూరు టోల్ ప్లాజా వద్ద ఉన్న భారీ బహిరంగ సభకైతే ఇక్కడ హాజరు కానున్నారు. ఏదైతే మొత్తం మీద ఉమ్మడి కర్నూలు జిల్లాలో నరేంద్ర మోడీ పర్యటనకు దాదాపు పదివేల మంది పోలీసు బందోబస్తు అయితే ఇక్కడ నిర్వహిస్తుండడం జరుగుతుంది. మొత్తం మీద శంకుస్థాపనలు కూడా కొన్ని అయితే ఇక్కడ దాదాపుగా చేయనున్నారు. ఇక్కడ సభ ప్రాంగణంలో దాదాపు కొన్ని వేల కోట్ల పెట్టుబడిదారులు కొని ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయనున్నట్లయితే మోడీ అయితే తెలుస్తుంది. ఎట్టకేలకు కూడా అధికారులు పూర్తి యంత్రాంగం కూడా పకడ్బందీ ఏర్పాట్లు అయితే ఇక్కడ చేసింది. కర్నూలు జిల్లాలో పదహారవ తారీఖున పీఎం నరేంద్ర మోడీ పర్యటన అయితే కొనసాగుతుంది. అయితే ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటిగా శ్రీశైలం చేరుకుంటారు. దర్శనంతో అనంతరం అయితే నన్నూరు టోల్ ప్లాజా వద్ద భారీ బహిరంగ సభ అయితే నరేంద్ర మోడీ ఆడ సభ ఉంది. అయితే ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు Nandyal MP Byreddy Shabari గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారిని మీరు జిల్లాకు ఆహ్వానించారు, ఉమ్మడి జిల్లాకి రమ్మని చెప్పి ఆహ్వానించారు. ఇప్పుడు శ్రీశైలంకి అలాగే బహిరంగ సభకు వస్తారు. దీన్ని ఎలా చూడొచ్చు?
మనం అందరం గమనిస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు మన నంద్యాల గడ్డ పైన అడుగు పెట్టబోతున్నారు. ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే అంత గొప్ప మనిషి ఈరోజు ఇక్కడికి రావడము, అడుగు పెట్టడము అంటే సామాన్య విషయమేం కాదు. అట్లాగే మన కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా అభివృద్ధి, రాయలసీమలో కూడా అభివృద్ధి ఎంత ముందుకు వెళ్తుంది ఆయన వచ్చిన తర్వాత. ఇప్పుడు ఒక వారం రోజుల నుండి మనం చూస్తున్నాము కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ ఎంతో చక్కగా చేస్తున్నారు. ఇది అదృష్టంగా భావిస్తున్నాము. ఆ మల్లికార్జున స్వామి రప్పించాడు నేను అనుకుంటున్నాను. ఆయనను రప్పించారు. మా నంద్యాల, కర్నూలు, రాయలసీమ ప్రాంతం, కరువు ప్రాంతాన్ని మళ్ళీ బాగు చేస్తారు అనే నమ్మకము, మాకు సీఎం గారు మాకు అండగా ఉన్నారు కాబట్టి బాగు చేస్తారనే నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం.
శ్రీశైలం అభివృద్ధి కోసం మీరు ఏం కోరుకుంటారు?
శ్రీశైలం టెంపుల్ అభివృద్ధి, టూరిజం అయితేనేమి, లేకపోతే టెంపుల్ అభివృద్ధి అయితేనేమి, రైల్వేస్ దగ్గర నుంచి, టూరిజం దగ్గర నుంచి మనం ప్రపోజల్స్ పెడుతున్నాము. ఏమంటే టైగర్ రిజర్వ్ అవ్వడంతో చాలా కేర్ఫుల్గా ప్రపోజల్స్ పెడుతున్నాము. ఖచ్చితంగా మాకు పాజిటివ్గానే ఉంటుంది అని మేము ఆశిస్తున్నాము.
గతంలో రైల్వే మధ్యన రైల్వే మార్గం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మీరు గొంతు వినిపించారు. దీన్ని ఎలా చూడొచ్చు? ఇప్పుడు ఏమైనా నరేంద్ర మోడీ గారికి ఏమైనా ప్రతిపాదనలు పెట్టే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఖచ్చితంగా పెడతాను, ప్రతిపాదనలు అయితే పెడుతున్నాము. ఏమంటే శ్రీశైలం నుండి అటు ఒంగోలు సైడు లేదంటే జడ్చర్ల ఇటు సైడు తెలంగాణ వరకు అడుగుతున్నారు. కానీ మనకు రైల్వే మార్గం అనేది ఇక్కడ శ్రీశైలం నుండి నంద్యాలకు ఎంతో అవసరం. ఎందుకంటే మనకు చైన్ ఆఫ్ టెంపుల్స్ ఉన్నాయి, మహానంద అయితేనేమి, లేకపోతే ఎన్నో యాగంటి, ఇట్లా ఎవరైనా భక్తులు వచ్చినా సరే శ్రీశైలంతో ఆగిపోయి మళ్ళా ఇక్కడ నుండి మళ్ళా ప్రయాణాలు ఇవన్నీ చాలా కరెక్ట్గా లేవు. కాబట్టి ట్రైన్ ప్రయాణం అనేది శ్రీశైలం నుండి నంద్యాలకు కల్పిస్తే అది చాలా బాగుంటుంది, భక్తులకు ఎంతో ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకు వచ్చే భక్తులు కర్ణాటక నుండి, మహారాష్ట్ర నుండి చాలామంది వస్తారు శ్రీశైలం దర్శనం చేసుకొని. ఇప్పుడు ఇప్పుడు ఈ టెంపుల్స్ కూడా డెవలప్ అవుతున్నాయి కాబట్టి నేను ఆ ప్రపోజల్ అయితే ఖచ్చితంగా పెడతాను.
శ్రీశైలాన్ని తిరుమల తరహాలో డెవలప్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి కూడా సూచన ఉంది. అయితే దీన్ని డెవలప్ కావాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొంచెం మనకి వెనకంజన వేస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
మామూలుగా ఇట్లాంటి గొప్ప పుణ్యక్షేత్రాలు, టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఫారెస్ట్ ఏరియాస్లోనే ఉంటాయి. డెవలప్మెంట్కి ఇప్పుడు సానుకూలంగా ఉన్నారు. మీరు గమనిస్తే ప్రపోజల్స్ అన్నీ పెడుతున్నాం, సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇష్యూ ఉండదని అనుకుంటున్నాను నేను.
నరేంద్ర మోడీ రాకతో ఏపీ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, ఏమైనా వరాల జల్లులు కురిపిస్తారని చెప్పి. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లా కూడా వరాల జల్లులు కురిపిస్తారని చెప్పేసి జిల్లా నేతలు కావచ్చు, ప్రజలు కానీ ఎదురు చూస్తున్నారు. మీరు ఏం చెప్తారు దీన్ని?
ఖచ్చితంగా ఆయన వస్తున్నారు అంటే వరాలు వరాలు కురిపిస్తారు. ఎందుకంటే మా సీఎం గారు ఉన్నారు పక్కన. మా సీఎం గారు ఉన్నారు అంటే ఖచ్చితంగా పని చేపిస్తారు ఆయనతో. ఆశిస్తున్నాము, చూద్దాం, రేపటి వరకు వెయిట్ చేయాలి.
ప్రాజెక్టుల మీద ఏమన్నా మీరు చెప్పే అవకాశం ఉందంటారా? నీటి ప్రాజెక్టుల మీద
నీటి ప్రాజెక్టులు సీఎం గారే చూసుకుంటున్నారు కదా. మనకి ఇప్పుడు ఎక్కడ కరువు అనేదే లేదు. మనం గమనిస్తే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, రిపేర్ వర్క్స్ అన్నీ పూర్తి చేస్తున్నాము. కాబట్టి అటు ఇంకా ప్రాబ్లం అయితే ఏమీ లేదు, పెడతాము.
మోడీ పర్యటన ఉమ్మడి కర్నూలు జిల్లాలో విజయవంతంగా కొనసాగుతుందని చెప్పేసి బైరెడ్డి శబరి అయితే తెలిపారు. అయితే శ్రీశైలంకి వస్తున్న నరేంద్ర మోడీకి ప్రతిపాదనలు అయితే పెట్టాము. అయితే శ్రీశైలంకి ఇలా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ కావచ్చు, శ్రీశైలం అభివృద్ధి కోసం కూడా, తిరుమల తర్వాత అభివృద్ధి కోసం కూడా మేము ప్రతిపాదనలు పెట్టాము. అయితే శ్రీశైలం నుండి నంద్యాలకి రైలు మార్గం కూడా ప్రతిపాదనలు పెడుతున్నాము అని చెప్పేసి బైరెడ్డి శబరి అయితే తెలిపారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఆవోపుతో కిరణ్, సుమన్ టీవీ, ఉమ్మడి కర్నూలు జిల్లా.